ఓకే, నమస్తే. మనం ఆగస్టు మంత్ రాశి ఫలాల గురించి చెప్పుకుందాము. దానికి ముందుగా రాశి ఫలాలు చెప్పుకునే ముందుగా ఆగస్టు మంత్ యొక్క విశిష్టత మనం తెలుసుకుందాం. ఈ మంత్ కనుక మనం చూసుకుంటే ఆగస్టు మంత్ శ్రావణ మాస శుక్లపక్ష అష్టమితో స్టార్ట్ అవుతుంది. భాద్రపద మాసం శుక్లపక్ష సప్తమితో క్లోజ్ అవుతుంది. టోటల్గా 31 రోజులు ఉన్నాయి. ఈ 31 రోజుల ఆగస్టు మంత్లో మనం చూసుకుంటే ఎన్నో పండగలు, పర్వదినాలు, విశేషాలతో కూడుకొని ఉంటుందన్నమాట. ఇందులో ముఖ్యంగా మనం జరుపుకోవాల్సిన పండగ, మనందరికీ బాగా నచ్చిన పండగ, అది వరమహాలక్ష్మి వ్రతం. ఇది ఆగస్టు 8th ఉంటుంది. అలానే ఆగస్టు 9th కూడాను మనకి గాయత్రి మాత జన్మించిన రోజు, ఆ రోజు రాఖీ పండగ. రెండు పండగలు ఒకే రోజు ఉన్నాయి. చక్కగా ఆధ్యాత్మికంగా ఉండండి. అన్నాదమ్ముల యొక్క అనుబంధాన్ని పెంపొందించే పండుగ రాఖీ పండుగ. చక్కగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంతేకాకుండా 16వ తారీఖు కనుక మనం చూసుకుంటే, 16వ తారీఖు కనుక మనం చూసుకుంటే శ్రీకృష్ణ జన్మాష్టమి ఉంది. మనకి శాస్త్రాల్లో ఏం చెప్తారంటే అశేష దుఃఖ శాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే అని చెప్తారు. ఎన్నో దుఃఖాలు, ఎన్నో ఆటంకాలు మన చుట్టూ ఉన్నప్పుడు మనం లక్ష్మీనారాయణ కనుక ప్రార్థిస్తే ఆ దుఃఖాలన్నీ తగ్గిపోతాయి అని చెప్తూ ఉంటారు. కాబట్టి శ్రీకృష్ణ జన్మాష్టమి ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకుందాం. మనకి లాస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ కనుక చూసుకుంటే 27వ తారీఖు వినాయక చవితి మనకు ఉంది. మనకి ఎంతో ఇష్టమైన వినాయకుడిని మనం ఎప్పుడు ప్రార్థించుకుంటూ ఉంటాం. ప్రతి పండగ ముందు, ప్రతి శుభకార్యానికి ముందు మనం పూజ చేస్తూ ఉంటాం అనమాట. సిద్ధి బుద్ధి ప్రదాత అని మనకి చెప్తూ ఉంటారు. అంటే మనం ఏదైనా కనుక పని చేస్తే ఆటంకాలు లేకుండా ఆ పని టక్కన కంప్లీట్ అయ్యి మనకి సిద్ధి రావాలి. అలానే మన జీవితంలో చేసే మోస్ట్ చాలా చాలా మిస్టేక్లన్నీ రాంగ్ డెసిషన్ వల్ల తీసుకుంటాం. అంటే బుద్ధి మన సరిగ్గా పనికి చేయకపోవటంతో. ఎప్పుడైతే మనం వినాయకుడిని పూజిస్తామో మన ఇంట్యూషన్ పవర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మన క్రియేటివ్ పవర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, బుద్ధి వికసిస్తుంటుంది. అందుకని సిద్ధి బుద్ధి మనకు కావాలనుకున్నప్పుడు వినాయకుడిని ఖచ్చితంగా ఆ రోజు కూడా సెలబ్రేట్ చేసుకుందాం. సో మనకి ఈ రాశి ప్రతి ఒక్కళ్ళు కూడాను ఎలాంటి రాశి వాళ్ళైనా కానీ ఈ యొక్క పండగలను తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఆచరించి మీ మీ జన్మ జాతకంలో ఉన్న గ్రహదోషం పోవాలని, అలానే మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఈ పండగ రోజుల్లో మీకు అద్భుతంగా రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మనం ధనుసు రాశి యొక్క ఫలితాలు కనుక చూసుకుంటే ఆగస్టు మంత్ ఎలా ఉందో చూద్దాం. ముందుగా ధనుసు రాశి కనుక మనం గమనించుకుంటే వీళ్ళకి అర్ధాష్టమ శని స్టార్ట్ అయ్యింది. ఇది నా యొక్క రాశి ఫలాలు, ఉగాది రాశి ఫలాలు కూడా మీ అందరికీ చెప్పడం జరిగింది. ఎవరైనా కనుక మిస్ అయ్యి ఉంటే ఖచ్చితంగా దాన్ని ఇంకొకసారి ఇదే ఛానల్ అవైలబిలిటీలో ఉంది చూడండి. ధనుసు రాశి వాళ్ళకి కనుక చూసుకుంటే అర్ధాష్టమ శని 2.5 సంవత్సరం ఉండబోతుంది. అయితే ఫస్ట్ ఇయర్ గురువు యొక్క ప్రభావం చేత ఈ యొక్క ధన ప్రవాహం కానీ కొన్ని విషయాల్లో ఆ ప్రభావం అంత ఎక్కువగా ఉండదు. అయితే ధనుసు రాశి వాళ్ళ ఇంట్లో గనక మీకు ఎవరికైనా సరే కుంభరాశి, మీనరాశి, మేషరాశి ఉన్నా, లేదంటే సింహరాశి వాళ్ళు మీతో పాటు మీ ఇంట్లో కుటుంబ సభ్యులుగా ఉన్నా కుటుంబంలో ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా ఒకసారి అందరూ ఫ్యామిలీ మెంబర్స్ ఇది చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం ఆగస్టు మంత్ కనుక చూసుకుంటే ధనుసు రాశి వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. ఎందుకంటే ఇప్పటిదాకా గురువు మీకు చక్కగా కాపాడుతూ ఉన్నాడు. విపరీత వేద ఉండటం వల్ల గురువు ఇచ్చే ఫలితాన్ని ఇవ్వకుండా ఒక 2 నెలలు అతని యొక్క ప్రభావం తగ్గిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు ఏ ఏ అయితే కొత్త కొత్త గ్రహాలు 4 గ్రహాలు మారుతున్నాయో ఆగస్టు మంత్లో, ఇందులో 3 గ్రహాలు మీకు ప్రతికూలంగా ఉన్నాయి. అంటే టోటల్గా మీకు ఒక రకంగా చెప్పుకోవాలంటే ఆగస్టు మంత్లో చాలా కేర్ఫుల్గా ఉండటం ఎంతైనా అవసరం అని చెప్పేసి మీరు గమనించుకోవాలి. ఇందులో మనం కనుక చూసుకుంటే ధనుసు రాశి వాళ్ళకి నక్షత్రాలు చూసుకుంటే ఇందులో మూల 1 2 3 4 పాదాలు, తర్వాత పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ ఫస్ట్ పాదం అంతా మనకి ధనుసు రాశిలో ఉంటాయని గమనించాలి. ప్లానెట్ ట్రాన్జిట్ కనుక మనం చూస్తే ఏమని చెప్తారంటే ఇందులో ఫస్ట్ వచ్చేటప్పటికి శుక్రుడు మనకి మిథున రాశిలోకి 26వ తారీఖున మూవ్ అవుతున్నాడు. 22వ తారీఖు జులైన కర్కాటక రాశిలోకి బుధుడు మూవ్ అవుతున్నాడు. సింహరాశిలోకి కనుక చూసుకుంటే సూర్యుడు ఆగస్టు 17వ తారీఖు మూవ్ అవుతున్నాడు. లాస్ట్లీ కన్య రాశిలోకి కనుక చూసుకుంటే కుజుడు 28 జులై 28న మూవ్ అవుతూ ఉన్నారు. ఈ యొక్క గ్రహస్థితి మార్పు వల్ల కనుక మనం చూసుకుంటే సూక్ష్మ గోచారము లఘు గోచారం అన్న కాన్సెప్ట్లో కనుక మనం చూసుకుంటే అంటే న్యూస్లో ముఖ్యాంశాల్లాగా మనకి బుల్లెట్ పాయింట్స్ లాగా హోల్ మంత్ ఎలా ఉండబోతుంది కనుక చూసుకుంటే ద్వేషాం శుచిం పుత్రార్థ లాభమత్ యువత జనబాధ అని మనకు చెప్తూ ఉంటారు సంస్కృతంలో. దీనికి ఇంగ్లీష్లో ఏం చెప్తారంటే hatred, sorrow, trouble through young men or women and there will be gain from the children and from the wealth అని మనకు చెప్తూ ఉంటారు ఇంగ్లీష్లో. సో మనం కనుక డీటెయిల్స్ కనుక మనం చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు 9వ ఇంట్లో ఉండటం వల్ల అంత మంచి రిజల్ట్ అయితే ఇవ్వడం అని మనం తెలుసుకోవాలి. 9వ ఇంట్లో సూర్యుడిని కనుక చూసుకుంటే మనకి తండ్రికి సంబంధించిన వ్యవహారాలు కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకు సంస్కృతంలో ఏం చెప్తారంటే నిందాపరాధ కలశం నిర్దోషచ్చ ధనక్షయ పుణ్య లాభార్థ చ నా లాభార్థ నానాచ విచారో నవమేద్ భవేత్ రవి అని మనకు చెప్తూ ఉంటారు. రవి కనుక 9వ స్థానంలో ఉంటే నిందాపరాధంలో అంటే మీరు ఎలాంటి తప్పు లేకపోయినా కానీ మిమ్మల్ని బ్లేమ్ చేసేవాళ్ళు మీ చుట్టూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు నిర్దోషి అంటే మీరు ఎలాంటి తప్పు చేయరు, అయినా కానీ మీకు గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ధనక్షయ పుణ్య లాభార్థ అంటే మీరు ఏదైనా కనుక ధనం ఉంటే ఆ ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పుణ్య లాభార్థ విచారచ్చ అని మనకు చెప్తూ ఉంటారు. అంటే ఏదైనా కనుక మంచి ఉద్దేశంతో ఒక పనులు కనుక చేపడితే ఇవన్నీ కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రకారంగా 9వ ఇంట్లో కనుక సూర్యుడు ఉండవటంలా కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అయితే ఓవరాల్గా మంచి అయితే సూర్యుడు చేస్తాడు. ఎందుకంటే 3వ ఇంట్లో దృష్టి ఉండటంతో మీలో ఉన్న ధైర్యము, కాన్ఫిడెన్స్, శక్తి ఇవన్నీ చాలా చాలా స్ట్రాంగ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే మీకు 10వ ఇంట్లో కుజుడు ఉన్నారండి. కుజుడు 10వ ఇంట్లో ఉండటం అగైన్ అంత మంచిది కాదు అని చెప్తారు. ఉద్యోగంలో కొంచెం ట్రబుల్సమ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకి మహర్షులు సంస్కృతంలో ఏం చెప్తారంటే నిత్య క్లేశ సదా వ్యాధి సదా దుర్బలం సదా భోజన దుర్బలం సదా సంచార ఉద్యోగం అని మనకు చెప్తూ ఉంటారు. అంటే నిత్య క్లేశం, ఎప్పుడు ఏదో ఒక ఫైటింగ్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కొంచెం హెల్త్ కాంప్లికేషన్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సదా భోజన దుర్బలం అంటే మీకు టయానికి భోజనం చేయకుండా ఇబ్బంది పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు సదా సంచార ఉద్యోగం, ఉద్యోగంలో మీరు కొంచెం ఏమంటారు ఎడతెరిపి లేకుండా అటు ఇటు ఉరుకులు పరుగులు పెడుతూ హడావుడిగా స్థిమితం లేకుండా పనిచేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది దృష్టిలో పెట్టుకోండి. కొంచెం అటెన్షన్గా ఎక్కువగా పే చేయండి. దీనితో పాటు మీకు ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు ఫ్యామిలీ మెంబర్స్తో కొంచెం సపరేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఈ మంత్లో ఎక్కువగా ఉంటుంది. కొంచెం గమనించుకోవాలి. అయితే ఇప్పటిదాకా మనం సూర్యుని చూసాము, కుజుడిని చూసాము. నెక్స్ట్ శుక్రుని కనుక చూస్తుంటే శుక్రుడు కూడా మీకు 7th హౌస్లో ఉండి అంత మంచి చేయటం లేదని గమనించుకోవాలి. శుక్రుడు 7th హౌస్లో ఉండటంతో మనకేం చెప్తారంటే అప్పటిదాకా మీకు వినయంగా, విధేయతగా, లేకుంటే మీతో మంచిగా ప్రేమగా ఉన్న వాళ్ళు కాస్త మీకు ఎదురు తిరిగి మిమ్మల్ని క్వశ్చన్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పటిదాకా సౌమ్యంగా మాట్లాడిన వాళ్ళు కాస్త మీ మీద అరిసి బీభత్సంగా మీతో గంభీరంగా ఏమంటారు భయానక వాతావరణాన్ని సృష్టించే అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించుకోవాలి. మనం ఇంతలో మనకేం చెప్తారంటే 7th హౌస్లో కనుక శుక్రుడు ఉంటే కోపస్తథా భీతి సర్వదా క్లేశ జీవనం స్త్రీ జాడ్యం మేహ రోగాది భృగో సప్తమెగ ఫలం అని చెప్తూ ఉంటారు. అంటే ఎప్పుడు కోపపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, భీతి భీతి భయంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది, సర్వతా క్లేశం ఏదో ఒక బాధతో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా స్త్రీ జాడ్యం మేహ రోగాది అంటే స్త్రీలతో గొడవపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే స్త్రీలకు కనుక ఈ రాశి వాళ్ళైతే పురుషులతో గొడవపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మేహ రోగాది అంటే బీపీ, టీబీ, షుగర్ లాంటివి ఇవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ముఖ్యం. దీనితో పాటు ఫస్ట్ హౌస్లో శుక్రుని యొక్క దృష్టి ఉండటంతో లవ్ విషయంలో, రొమాన్స్ విషయంలో, తర్వాత లవ్ ట్రిప్స్, ప్లేజర్స్ ఇలాంటివన్నీ వాటిలైతే చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చూసారు కదా, మేజర్గా ఉండే గ్రహాలన్నీ మీకు అనుకూలంగా లేకపోవడంతో కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం ఈ రాశి వాళ్ళు. మీరు కనుక నక్షత్రం ప్రకారం చూసుకుంటే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఇందులో 3 నక్షత్రాలు ఉంటాయి. ఈ నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే మూలా నక్షత్రం వాళ్ళకి రాజ్యలాభము, క్షేమము అని చూపిస్తూ ఉంటుంది. అంటే మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, క్షేమంగా ఉంటారు. ఓవరాల్గా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మీకు ఛాలెంజెస్ కనుక చూసుకుంటే రోగము, దరిద్రము, అతి భయము అని చూపిస్తుంది. ఇక్కడ ఫైనాన్షియల్గా క్రైసిస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు ఊరికూరికి భయపడే సిచ్యువేషన్, పరిస్థితులన్నీ మీ చుట్టూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి రాజ్యలాభం ఒక్కటి మాత్రం పాజిటివ్గా ఉండి, అంటే మీరు చేస్తున్న బిజినెస్లో లేదంటే జాబ్లో ఒక ప్రమోషన్ అనుకోకుండా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మీకు రోగము, అతి భయము, దరిద్రము రెండూ చూపిస్తుంది. ఫైనాన్షియల్ క్రైసిస్, తర్వాత ఓవర్గా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అతిగా రోగము, హెల్త్ కాంప్లికేషన్స్ కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఫైనల్గా ఈ రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి రాజ్యలాభము చూపిస్తుంది. రోగము, దరిద్రము, అతి భయము అనేవి ఛాలెంజెస్ చూపిస్తూ ఉంటుంది. అంటే మీరు ఓవర్ ఎక్సైటెడ్ అయ్యి ఓవర్గా ఏమీ లేని దానికి భయం పడే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుందని గమనించుకోవాలి. ఫైనాన్షియల్ క్రైసిస్తో కూడా చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా మనం కనుక వీళ్ళకి లత్త అని కూడా ఒక కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే సూర్యుడి వల్ల పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇవన్నీ గమనించుకొని కొంచెం ఈ రాశి వాళ్ళు చాలా ఆధ్యాత్మికంగా ప్రశాంతంగా ఉండడం చాలా చాలా ఎంతైనా ముఖ్యమైన అవసరం అండి ఈ రాశి వాళ్ళకి. మనం పరిహారాలు కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళు మనం చెప్పుకున్నట్టు అర్ధ అష్టమ శనితో బాధపడుతున్నారు కాబట్టి ఫైనాన్షియల్ క్రైసిస్ చాలా ఎక్కువగా ఉంటుంది. దీనితో పాటు వీళ్ళకి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, హెల్త్ కాంప్లికేషన్స్ కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ రాశి వాళ్ళు మన్యు పాశుపత అభిషేకం ఖచ్చితంగా మీ ఇంట్లో సెలబ్రేట్ భక్తిగా శ్రద్ధగా చేసుకోండి. అయితే ఈ రాశి వాళ్ళు ఎవరైనా కనుక ఫైనాన్షియల్ ప్రాబ్లం కనుక ఫేస్ చేస్తూ ఉంటే నేను ఇప్పటిదాకా మన్యు పాశుపత అభిషేకంతో పాటు ఈ రాశి వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కనుక ఎవరైనా కనుక ఫేస్ చేస్తుంటే వీళ్ళకి కుబేర పాశుపత యోగం అని చెప్పేసి ఒక కుబేర పాశుపత అభిషేకం అనేది ఒకటి ప్లాన్ చేశాను. ఇది సామూహికంగా చేయటం జరుగుతుంది. ఇప్పటిదాకా నేను 1-to-1 మాత్రమే చేస్తున్నాను. బిజినెస్ కాడ వాళ్ళకి, తర్వాత ఎవరికైనా కనుక ఫైనాన్షియల్ ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే వాళ్ళకి ఇళ్ళకి వెళ్ళి అక్కడ ఇళ్లలో చేయటం జరిగింది. కొంతమందికి ఫారిన్లో ఉన్న వాళ్ళకి ఆన్లైన్లో కూడా ఇది చేయడం జరిగింది. అయితే ఈ ఫస్ట్ టైం నేను సామూహికంగా చేద్దాము, అందరికీ యూజ్ అయ్యేలాగా ఉపయోగపడేలా అనే ఉద్దేశంతో సామూహికంగా ఈ అభిషేకం చేయటం పెడుతున్నాను, కుబేర పాశుపత అభిషేకం. ఇది ఫస్ట్ రోజు. రెండో రోజు వచ్చేటప్పటికి మహాలక్ష్మి విశేష హోమం కూడాను ప్లాన్ చేశాము. శీఘ్ర ధన ప్రాప్తి, శీఘ్రంగా మీకు ధనం రావటానికి, నష్టద్రవ్య ప్రాప్తి, మీరు కనుక ఏదన్నా తెలిసి తెలియక వేరే వాళ్ళని నమ్మి డబ్బు పోగొట్టుకున్న డబ్బు మీకు తిరిగి రావటానికి, అసలు మీ దగ్గర లక్ష్మీ ప్రవాహమే లేదు, లక్ష్మీ ప్రవాహం మీకు రావటానికి, తర్వాత వచ్చిన ధనం మీ దగ్గర నిలబడి ఉండటానికి ఈ యొక్క మనం చూసుకుంటే కుబేర పాశుపత అభిషేకం, మహాలక్ష్మి విశేష హోమము ప్లాన్ చేశాం. ఇది ఆగస్టు 21, 22 తేదీల్లో ఉంటుంది. మీరు కనుక ఈ రాశిలో వాళ్ళు ఎవరైనా కనుక ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంటే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పేసి నేను చెప్తున్నాను. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇప్పటిదాకా చెప్పుకున్న మనకి వరలక్ష్మి మహావ్రతము, వినాయక చవితి, అలానే శ్రావణ మాస శ్రావణ శుక్రవారాలు, మంగళగౌరి వ్రతాలు అన్నీ ఇలాంటివన్నీ చక్కగా మీకు ఎన్ని వీలైతే అన్ని పండగలు ఆధ్యాత్మికంగా జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి, ఉన్నతంగా ఎదగాలని, కీర్తి ప్రతిష్టలు రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే.